రైట్, ఇక Uttar Pradesh CM BJP star campaigner Yogi Adityanath ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడోసారి ఎన్నికైన 6 నెలల్లో పాక్ ఆక్రమిత కశ్మీర్ భారత్లో అంతర్భాగమవుతుందన్నారు. పీఓకేని రక్షించుకోవడం పాకిస్తాన్కు ఇబ్బందికరంగా మారిందని ఆయన వ్యాఖ్యానించారు. మహారాష్ట్రలోని పాల్ఘర్లో జరిగిన బీజేపీ ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న ఆయన ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కాపాడుకోవడం పాకిస్తాన్కు సంక్లిష్టంగా మారింది. మోదీని మూడోసారి ప్రధాని కానివ్వండి, 6 నెలల్లో పీఓకే భారత్లో భాగమవుతుంది. ఇలాంటి పని చేయాలంటే ధైర్యం ఉండాలి అని సీఎం యోగి అన్నారు. కాగా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఈ మధ్య పాకిస్తాన్కు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. స్థానిక ప్రజలు పాకిస్తాన్ దళాల మధ్య కూడా పలుమార్లు ఘర్షణలు జరిగాయి. దీంతో పాకిస్తాన్ పట్ల అక్కడి ప్రజల్లో వ్యతిరేక భావన నెలకొందనే విశ్లేషణలు మరోసారి ఊపందుకున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మానస్ అందిస్తారు. మానస్, చెప్పండి, ఎన్నికల వేళ ఇంత ఘాటు వ్యాఖ్యలు చేస్తున్న బీజేపీ నేతలకు ఓట్లు వస్తాయని, అలాగే అధికారం కూడా తమదే అని అనుకుంటున్నారు. సో ఇది ఎలా సాధ్యం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? రైట్ ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మానస్ అందిస్తారు. మానస్, చెప్పండి, ఎన్నికల వేళ ఇంత ఘాటు వ్యాఖ్యలు చేస్తున్న బీజేపీ నేతలకు ఓట్లు వస్తాయని, అలాగే అధికారం కూడా తమదే అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అమూల్య, మనం చూసుకున్నట్టయితే నరేంద్ర మోడీ కంటే కూడా అమిత్ షా అండ్ యోగి ఆదిత్యనాథ్, అదేవిధంగా జేపీ నడ్డా, ఇలా ప్రముఖ నాయకులు, మెయిన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో క్రీమ్ లీడర్స్ ఇన్ బీజేపీ, వాళ్ళు చాలా స్పీడ్ గా దూసుకుపోతున్నారని చెప్పుకోవాలి. మోడీ కాస్త ఆచితూచి మాట్లాడుతున్నప్పటికీ వీళ్ళు మాత్రం పూర్తి స్థాయిలో అంటే చాలా స్పీడ్ గా దూసుకుపోతున్నారని చెప్పుకోవాలి. మనకు అమిత్ షా ఇచ్చిన ఇంటర్వ్యూస్ మనం చూసినట్టయితే చాలా ఇంటర్వ్యూస్ లో 400 సీట్లు అనేది అసలు పెద్ద లెక్కే కాదు. మధ్యాహ్నం జూన్ 4 మధ్యాహ్నం 12 దాటేసరికి బీజేపీ విజయం సాధిస్తుంది, అది మీరు రాసి పెట్టుకోండి అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా యోగి ఆదిత్యనాథ్ కూడా పూర్తిగా ఉత్తరప్రదేశ్ పూర్తిగా బీజేపీ మయం అవుతుంది, అదేవిధంగా దేశం మొత్తంలో 400 సీట్లు వస్తాయని చెప్పి మొత్తం విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా యోగి ఆదిత్యనాథ్ మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మాట్లాడిన మాటలు కాస్త హాట్ టాపిక్ గా మారాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఫేజ్ 5 ఎలక్షన్స్ మహారాష్ట్ర, అదేవిధంగా బీహార్, వెస్ట్ బెంగాల్ లో జరుగుతున్న ఫేజ్ 5 ఎలక్షన్స్ లో భాగంగా మహారాష్ట్రలో పాల్టర్ ప్రాంతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. పిఓకే ఏదైతే ఉందో అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతం ఏదైతే ఉందో దాంట్లో పూర్తిగా అందరూ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, అటు విద్యుత్తు లేకపోవడం, అదేవిధంగా అధిక ధరలు, ఇలాంటి అనేక అంశాలతో ప్రజలందరూ ఇబ్బంది పడుతూ రోడ్ల మీద నిరసన తెలియజేస్తున్నారని, వాళ్ళందరినీ కూడా కాపాడే బాధ్యత, వాళ్ళందరినీ భారతీయులుగా తిరిగి భారతదేశానికి తీసుకొచ్చే బాధ్యత పూర్తిగా తమపై ఉందని కూడా యోగి ఆదిత్యనాథ్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రధానిగా మూడవసారి ఎన్నికైన తర్వాత కేవలం 6 నెలల వ్యవధిలో పూర్తిగా పిఓకేని భారత్ లో విలీనం చేస్తామని కూడా ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. అయితే మహిళలకి రక్షణతో పాటు యువకులకి ఉపాధి కల్పించడం కూడా తమ ప్రథమ బాధ్యత అని కూడా యోగి తెలియజేయడం జరిగింది. అయితే యోగితో పాటు అంటే యోగి లేటెస్ట్ గా ఈ కామెంట్ చేసినప్పటికీ యోగితో పాటు గతంలోనే అస్సాం సీఎం ఎవరైతే ఉన్నారో బీజేపీ సీఎం హిమంత్ శర్మ కూడా ఇదే రకమైన కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా అమిత్ షా కూడా గతంలో ఇలాంటి వ్యాఖ్యలే చేయడం జరిగింది. ముఖ్యంగా 2019లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత పూర్తిగా కాశ్మీర్ అంతా కూడా ప్రశాంతంగా ఉందని, కాశ్మీర్ లో గతంలో రాళ్ళు రువ్వుకునేవారు, గొడవలు జరిగేవి. కాకపోతే ఇప్పుడు 370 ఆర్టికల్ రద్దు తర్వాత కాశ్మీర్ అంతా ప్రశాంతంగా ఉందని, సేమ్ అదే టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ని పిఓకే లో కూడా కల్పించడమే తమ ప్రథమ లక్ష్యం అనేది చెప్పేసి అమిత్ షా కూడా గతంలో తెలియజేయడం జరిగింది. సో టోటల్ గా చూసుకుంటే బీజేపీ 3.0లో తమ లక్ష్యాల్ని క్లియర్ గా ప్రజల ముందుకు తీసుకొస్తుంది. పాక్ ఆక్రమిత ప్రాంతాలే కాకుండా మన భారతదేశం చుట్టూ అంటే మనం పర్ల్ అని పిలుస్తాం, భారతదేశం చుట్టూ ఉన్న దేశాలు ఏవైతే మన భారత్ ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నాయో అది పాకిస్తాన్ అవ్వచ్చు, చైనా అవ్వచ్చు, అదేవిధంగా అనేక దేశాలు అవ్వచ్చు, వాటన్నిటినీ కూడా వాటి ప్రయత్నాలన్నింటినీ కూడా సక్సెస్ఫుల్ గా తిప్పి కొట్టడమే మా ప్రథమ లక్ష్యం అని చెప్పేసి కూడా బీజేపీ నేతలు డైరెక్ట్ గానే ప్రజల్లో తెలియజేస్తున్నారు. సో దీని ఎఫెక్ట్ ఎలక్షన్స్ పై ఏ విధంగా పడుతుంది అనేది మాత్రం కాస్త చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా చూసుకుంటే హిందూ ఓటర్లు హిందూయిజం భావంతో ముందుకెళ్తున్న బీజేపీ పార్టీ కాబట్టి పూర్తిగా ఈ కామెంట్స్ అన్ని కూడా వాళ్ళకి పాజిటివ్ గానే రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. 400 సీట్లు సాధిస్తారా లేదా అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలు మాత్రం వాళ్ళకి ఒక యాడ్ ఆన్ మైలేజ్ లాగానే ఉంటాయని మాత్రం మనం చెప్పుకోవచ్చు.
అయితే మానస్, ఇప్పటికే ప్రతిపక్షాలు ప్రతి చిన్న అంశంపై భూతద్దం పెట్టి చూస్తున్నారు. మరి ఈ అంశంపై ఎలాంటి విమర్శలు లేవనెత్తే అవకాశం ఉందనుకోవచ్చు?
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే జైలు నుంచి విడుదలైన తర్వాత కేజ్రీవాల్ కావచ్చు, అదేవిధంగా ఇండియా కూటమిలో ఉన్న ముఖ్య నేతలు అదే మమతా బెనర్జీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఖర్గే కావచ్చు, వీళ్ళందరూ కూడా చేస్తున్న ఏకైక కామెంట్ మనం చూసినట్టయితే మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోడీ ఉండరు, అమిత్ షా ఉంటారు. అమిత్ షాని గెలిపించడానికే అమిత్ షాని ప్రధాని చేయడానికి కోసమే మోడీ పూర్తిగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారని కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా చూస్తున్నట్టయితే ఉత్తరప్రదేశ్ సీఎం గా కూడా యోగి ఉండడు, 2-3 నెలల్లోనే రిజైన్ చేస్తారని కూడా తెలియపరచడం జరిగింది. సో ఇవన్నీ చూసుకున్నట్టయితే వాళ్ళు అంటే రాహుల్ గాంధీ కూడా లేటెస్ట్ గా ఒక ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బీజేపీ కనీసం 200 సీట్లు కూడా గెలవదు అని కూడా చెప్పడం జరిగింది. సార్ అంటే ఒక బేస్లెస్ కమెంట్స్, అంటే మనం చూసుకున్నట్టయితే అంటే బయట పబ్లిక్ వేవ్ ఎలా ఉంది అనే దానితో సంబంధం లేకుండా వాళ్ళు చేస్తున్న కమెంట్స్ కి పబ్లిక్ వేవ్ కి సంబంధం లేకుండా కమెంట్స్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ఇలాంటి సినారియోస్ మీద కూడా ఇప్పుడు పిఓకేలో అసలు పరిస్థితులు ఏంటి, పిఓకేలో ప్రజలు ఏం భావిస్తున్నారు, వాళ్ళ కష్టాలు ఏంటి అనేవి తెలియపరిచే అనే దాని మీద సరైన అవగాహన లేకుండా, అనాలిసిస్ లేకుండా కేవలం బీజేపీ ఒక కమెంట్ చేసింది అని చెప్పేసి దానిపై విమర్శలు గుప్పించడం వల్ల కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, అదేవిధంగా ఇండియా కూటమికి కావచ్చు ఏ విధమైన లాభం అయితే జరిగే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే చేస్తున్న అనేక బేస్లెస్ కామెంట్స్ ఏదైతే ఉంటాయో, అంటే మూడోసారి ప్రధానిగా మోడీ ఉండడు, అమిత్ షా ఉంటాడు అనే లాంటి కొన్ని బేస్లెస్ కామెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కేవలం ఒక ఎన్నికల స్టంట్, ఎన్నికల ప్రచారం, అంటే ప్రజల్లో ఒక చిన్న కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేసి ఆ కన్ఫ్యూజన్ లో కొన్ని ఓట్లని కొల్లగొట్టాలి అనే ఒక రాజకీయ ఎత్తుగడ తప్ప ఒక స్టాండర్డ్ కమెంట్స్ కానీ స్టాండర్డ్ క్రిటిసిజం కానీ లేదని చెప్పుకోవాలి.
Right, thank you Manas.